Dear friends, Godari Keratalu YouTube ఛానల్కి మరొకసారి మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు జీవితంలో వసంతం అనే చిత్రం నుండి శ్రీ SP Balasubrahmanyam గారు, వాణి జయరామ్ గారు పాడినటువంటి ఈ పాట మీకోసం. నీలగిరి చల్లనా నీ వడి వెచ్చనా, నీలగిరి చల్లనా నీ వడి వెచ్చనా, నువ్వు నేను ఒకటైతే నూరేళ్ల పచ్చనా, నీ మది కోవెల అన్నది కోయిల, నీ జత నేనుంటే బ్రతుకే ఊయల, నీలాల మబ్బులలో తెలి తెలిపోదామా, సోలి సోలిపోదామా, ప్రియతమా ప్రియతమా ఓ, నీలగిరి చల్లనా నీ వడి వెచ్చనా, నీ మది కోవెల అన్నది కోయిల, నీ లేడి కన్నులలో మెరిసే తారకలు, నీలేత నవ్వులలో విరిసే మల్లికలు, నీ మాట వరసలలో వలపే వెల్లువగా, నీ పాట తోటలలో పిలుపే వేణువుగా, పులకించిన నా మదిలో పలికించిన రాగాలు, చెలరేగిన వయసులో తీయని అనురాగాలు, ఇదే ఇదేలే జీవితం లలలల జీవితంలో వసంతం, ఇదే ఇదేలే జీవితం ఆహాహా జీవితంలో వసంతం, నీలాల మబ్బులలో తెలి తెలిపోదామా, సోలి సోలిపోదామా, ప్రియతమా ప్రియతమా ఓ. Thank you friends. మా Godari Keratalu YouTube ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.